శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. విఖనస గురుభ్యో నమో నమః. PRADAKSHINA TV ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాశీస్సులు అందజేస్తూ ఈ సంవత్సరంలో రాబోయేటువంటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఇప్పుడు రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం తో అనే అక్షరం వస్తుంది. అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, నా నీ ను నే అక్షరములు. మనం అత్యంత మన భారతదేశం మొత్తం ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నక్షత్రం కూడా అనురాధ నక్షత్రం ఈ రాశి. జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదములు, ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, నో యా ఈ యు ఈ అక్షరాలు ఇందులో వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది మీరు ఎలా తన తన విషయంలో ఉండాలనేటువంటిది. పూజించేవారు ఐదుగురు, అవమానించేవారు ఇద్దరు. అంటే ఇక్కడ ధనము ఖర్చు అయినప్పటికీ గౌరవ మర్యాదలకు లోటు ఉండదు అని చెప్పేసి మొదట్లోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ రాశి వారికి గురువు మే పద్నాలుగు వరకు సప్తమంలో, ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది వరకు అష్టమంలో, ఆ తర్వాత మళ్ళీ డిసెంబర్ ఐదు వరకు నవమంలో, మళ్ళా అక్కడి నుంచి మళ్ళా వెనక్కి వచ్చేసి మిథునంలో అష్టమంలో సంచరిస్తూ ఉంటాడు. అట్లాగే శని మాత్రం ఈ రాశి వారికి సంవత్సరాది మొదలు ఐదో స్థానమైనటువంటి మీనరాశిలో, అట్లాగే రాహుకేతువులు రాహు పంచమంలో మే పద్దెనిమిది వరకు, కేతు ఏకాదశంలో ఉంటారు. ఆ తర్వాత మే పద్దెనిమిది నుంచి రాహువు చతుర్థంలోను కేతువు దశమంలోను సంచరిస్తూ ఉంటాడు. ఈ విధమైనటువంటి పరిస్థితులు మనం గమనించినప్పుడు ప్రతి కార్యాన్ని కూడా సుదీర్ఘమైన ఆలోచనలతో మాత్రమే ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే వృశ్చిక రాశి వాళ్ళకి మనస్సు విపరీతంగా చంచలంగా ఉంటుంది. మరి మీరు అడగచ్చు, నరేంద్ర మోడీ గారు అద్భుతమైన నిర్ణయాలు సావధానంగా తీసుకుంటూ ఉన్నారు కదండి అని చెప్పేసి. వారి యొక్క జీవన శైలి వేరు. నిత్యము యోగా, మెడిటేషను, ప్రతి విషయంలో కూడా చాలా దీర్ఘంగా ఆలోచించటము, ఇవన్నీ చేస్తూ ఆహార వ్యవహార విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటారు ఆయన. అందువల్ల అట్లా అందరూ ఉండడం కష్టం. ఎందుకంటే ప్రతి విషయంలో ఒకే రాశిలో ఉన్న వారికి లోకో భిన్న రుచి అన్నట్టుగా ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా ఆ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిన వారికి ఒక్కొక్క రకమైన అభిప్రాయాలు, ఆలోచనలు, అలవాట్లు, సాంప్రదాయాలు ఉంటాయి కాబట్టి ఒకే రాశిలో పుట్టిన వారు ఒకే రకంగా ఉంటారని చెప్పడానికి వీలు లేదు.
కాబట్టి ఈ రాశి వారికి చంద్రుడు బలహీనం అనమాట. ఎందుకంటే చంద్రుడు వచ్చి భాగ్యాధిపతి అయినట్టు చంద్రుడు వృశ్చిక రాశిలో ఉంటాడు కాబట్టి మానసికంగా కొంత బలహీనంగా ఉంటారు. అందువల్ల వీరు అద్భుతమైన ఫలితం సాధించాలి అని చెప్పేసి అంటే ముత్యాల దండ మెడలో ధరించినట్లయితే ప్రతి విషయంలో కూడా స్థిరమైన నిర్ణయాలు తీసుకొని తమ యొక్క ఆలోచనలు స్థిరీకరణ చేసుకుని తద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. అది నేను చెప్పేటువంటిది ఈ ఒక్క సంవత్సరం కోసం కాదు, ప్రతి సంవత్సరం కూడా మీరు అలా ఉండొచ్చు. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి అష్టమ సంచారం వలన కొంత వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అంటే మే పద్నాలుగు వరకు కొంత పర్వాలేదు, మీరు అనుకున్న దాన్ని కాస్త అటు ఇటుగా ఫలితాలు వస్తుంటాయి. మే పద్నాలుగు తర్వాత అక్టోబర్ పద్దెనిమిది వరకు ద్వితీయాధిపతి పంచమాధిపతి అయినటువంటి బృహస్పతి అష్టమ స్థాన సంచారం వలన అష్టమంలో గురుశని రాహుకేతులు కనుక ఉన్నట్లయితే, రవికుజులు ఉన్నట్లయితే కుర్వంతి ప్రాణ సందేహం అంటే అనారోగ్య సూచన ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉద్యోగ విషయంలో ప్రమోషన్ కానీ ఈ రాశిలో ఉన్న వారికి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ విషయంలో ప్రమోషన్ కానీ, కొత్త ఉద్యోగం పొందడం కానీ, లేదా వేరే కంపెనీ మారడం కానీ జరుగుతుంది. అది కేవలం అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఉన్నటువంటి నలభై ఐదు రోజులు మాత్రమే మీరు ప్రయత్నం చేయాలి. కొన్ని సందర్భాల్లో ఉద్యోగ విషయంలో తీవ్రమైన ఒత్తిడిని కూడా ఎదుర్కొంటారు. చేపట్టిన కార్యాలు, గతంలో నిలిచిపోయిన కార్యాలన్నీ కూడా ఈ సంవత్సరం విజయవంతం చేస్తారు. మీకు మంచి ఆలోచన చెప్పినా మే పద్నాలుగు లోపల పూర్తి చేయండి. మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు ఏ కార్యక్రమాలు ముట్టుకోకండి, ఆ కార్యక్రమాల జోలికి వెళ్ళకండి. మరీ ముఖ్యంగా ప్రమోషన్ విషయంలో కానీ కొత్త ఉద్యోగం వెతికే ప్రయత్నం కానీ చేయకండి. ఎందుకంటే ఆ సమయంలో మీకు ఏ విధమైనటువంటి అనుకూలత మీరు సాధించలేరు. అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపల ప్రయత్నించండి, తప్పనిసరిగా అయిపోతుందన్నమాట. రాహు చతుర్థంలోనూ దశమకేతు సంచారం వల్ల ఉద్యోగ విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొని అంతిమంగా విజయం సాధిస్తారు. కేతువు సహజంగా దశమంలో ఉన్నట్లయితే ఉద్యోగాన్ని కత్తిరిస్తూ ఉంటాడు. కత్తిరించడం ఏంటి? ఉన్న ఉద్యోగం నుంచి వెళ్ళిపోదామా, లేదా ఉన్న ఉద్యోగంలోనే ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఒకరోజు ఉద్యోగానికి వెళ్ళి ఒకరోజు వెళ్లకుండా ఉన్నతాధికారుల ఒత్తిడి, తద్వారా ఈ ఉద్యోగం చేద్దామా వద్దా అనేటువంటి సంశయంలో పడేస్తూ ఉంటాడనమాట. విద్యార్థులు తీవ్రమైనటువంటి పట్టుదలతో మాత్రమే సత్ఫలితాలు పొందగలుగుతారు. విద్యార్థి రంగంలో, విద్యారంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అంటే స్టూడెంట్స్ మాత్రం తమ యొక్క ప్రయత్నాన్ని చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ నేర్పుతో, ఓర్పుతో, ప్రణాళికతో, క్రమబద్ధంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో మాత్రమే ముందుకు వెళితే మీరు విజయాన్ని పొందగలుగుతారు. ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్య కొంతవరకు ఉపశమిస్తుంది.
వివాహ ప్రయత్నాల్లో కాని వారికి కుటుంబ సభ్యులకు అండదండలతో మాత్రమే పూర్తి చేస్తారు. చాలా కాలంగా వివాహ ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఆ వివాహ ప్రయత్నం అనేటువంటిది మీరు ఒక్కళ్ళే కష్టపడకండి. మీ కుటుంబ సభ్యులంటే మీ కుటుంబంలో వారు కాకుండా మీ ఇంకా మీ యొక్క దాయాదులు వారంతా ఎవరైతే ఉంటారో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకున్నట్లయితే తద్వారా మీరు ఆ మీ యొక్క వివాహ ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ధన విషయంలో ఆచితూచి ధనం ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చాలా జాగ్రత్తగా ఉండనట్లయితే ధన నష్టం పొందే అవకాశం ఉంది. మీరు చేపట్టిన ఏ కార్యంలో అయినా సరే ఆదాయానికి మించి ఖర్చు చేయవలసి వస్తుంది. అది ముందుగానే మీరు సిద్ధమై ఉండాల్సిందే. చేపట్టినటువంటి ఏదైతే మీరు గృహ నిర్మాణం చేయాలనుకుంటున్నారో, ఇల్లు కొనాలనుకుంటున్నారో దానికి సంబంధించి అనేక రకాలైన ఇబ్బందులు కూడా వస్తాయి. కాబట్టి మీరు గృహ నిర్మాణ కార్యక్రమం విషయంలో మాత్రం ఈ సంవత్సరం జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. మరొక ముఖ్యమైన సూచన ఏంటంటే వాహనాల విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలి. ఎందువల్లంటే వాహనాల విషయంలో చతుర్థ స్థాన రాహు వలన ఏదో జరగకూడదు ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు తమ యొక్క ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వ్యాపారం చేసేటి వారు అనేక రకాల మార్గాల ద్వారా పెంచుకునే ప్రయత్నాలు చేస్తారు. విధి ఏదైతే విధి నిర్వహణలో తరచూ ప్రయాణాలు చే చేసే వారికి స్వల్ప లాభాలు మాత్రమే ఉంటాయి. అంటే మార్కెటింగ్ వాళ్ళు, రిప్రజెంటేటివ్స్ ఇట్లాంటి వాళ్ళందరూ ఎక్కువగా ట్రావెలింగ్ చేస్తూ ఉండాలి వాళ్ళు. అట్లా చేసేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం పెద్దగా ఏమి కూడా అనుభవంలో అంటే వాళ్ళ యొక్క అనుభవంలో ఎటువంటి ఆదాయం వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి. కానీ ఏదో ఒక చోట ఆకస్మికంగా ఎక్కడో ఒక చోట మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. అట్లా ధన ప్రాప్తి కలుగుతుంది అదేదో సినిమాలో చూపించినట్టుగా ఆ ధన ప్రాప్తి కోసం ఎదురు చూడకుండా కొంచెం ప్లాన్ చేసుకోండి. అట్లాగే కోర్టు సంబంధమైన విషయాలు ఏవైతే ఉన్నాయో న్యాయ సంబంధమైన విషయాలు స్థిరాస్తి విషయంలో కానీ చరాస్తి విషయంలో కానీ ఏ విషయంలో అయినా మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన ఎవరైతే కొత్తగా పరిచయం అవుతారో వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా పరిచయం వ్యక్తులు మీకేదో మేలు చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు లాభపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా పరిచయమైన వ్యక్తులతో చాలా జాగ్రత్తగా మసలుకోవాలి. అట్లాగే మీకు ఉన్నటువంటి సంతాన సంబంధమైన విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉన్న రాశి వారికి పంచమ శని వలన పంచ సంతానం లేనటువంటి వారికి ఇంకొద్ది కాలం ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. అట్లాగే మీ పిల్లల కోసం మీరు చేసేటువంటి నూతన ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, విదేశీయాన ప్రయత్నాలు కానీ, వారి కోసం స్థిరంగా ఏదైనా వాళ్ళ జీవితానికి పనికొచ్చేటువంటి అంశం మీరు చేయాలనుకుంటే ఆ విషయంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి.
బంధువులు, మిత్రులు, అట్లాగే స్నేహితులు అందరూ కూడా మీకు సహకరించి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతం చేయడానికి వాళ్ళు చక్కగా ఈ సంవత్సరం మీకు అనుకూలించి మీరు చేసేటువంటి కార్యక్రమాలన్నింటిలో వాళ్ళ వాళ్ళ యొక్క పాత్ర నిర్వహించి తద్వారా మీ కార్యక్రమాన్ని వారు విజయవంతం చేస్తారు. కాబట్టి బంధువులు, మిత్రులతో అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం మీరు ఏం చేస్తారంటే మీ యొక్క మేధాశక్తిని ఉపయోగించి మీకు కావలసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేర్పుగా, ఓర్పుగా, క్రమశిక్షణతో ముందుకు వెళ్ళి విజయవంతంగా చాలా కష్టమైన కార్యాలను కూడా అత్యంత సులువుగా పూర్తి చేస్తారు. వివాహ ప్రయత్నం నెరవేరుతుంది. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఒక్కొక్కసారి ఆకస్మికంగా ఆరోగ్యం ఇబ్బంది కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఏదో ఒక ప్రముఖమైనటువంటి పుణ్యక్షేత్ర సందర్శనం కూడా చేస్తారు. పుణ్యనది స్నానాలు కూడా చేసే అవకాశం ఉంది. ఉద్యోగంలో పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ కావడం కానీ లేదా ప్రమోషన్ రావడం కానీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు లోపల జరుగుతుంది. రాజకీయ నాయకులు కూడా కొత్తగా ఏర్పడిన పరిచయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళకి లాభాన్ని చేకూరుస్తాయి. ఆహార వ్యవహారంలో కొంత నిర్లిప్తత ఏర్పడుతుంది. అంటే చే ఆ తీసుకున్న ఆహారంలో ప్రతి పదార్థాన్ని కూడా ఆస్వాదించడంలో కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారన్నమాట. విద్యార్థులు చాలా జాగ్రత్తగా ప్రీ ప్లాన్డ్గా ఈ సబ్జెక్ట్ ఇలా చదువుకోవాలి, ఈ సబ్జెక్ట్ ఇలా చదువుకోవాలి, ఈ సబ్జెక్ట్ ఇలా చదువుకుంటే తొందరగా మనం సాధించగలుగుతాం అనేటువంటి తత్వంతో మాత్రమే ముందుకు వెళ్లాల్సి వస్తుంది. సమయ సందర్భాలను బట్టి మీ యొక్క కార్యక్రమాలు పూర్తి నిర్వర్తించాల్సి ఉంటుంది. మీరు ఏదైతే మీ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో అది వివాహమైనా, పుణ్యక్షేత్ర దర్శనమైనా, నది దర్శనమైనా, మీరు ఎక్కడికైనా పని మీద వెళ్ళినా, ఏది చేసినప్పుడు కూడా ఆ సమయంలో ఆ సమయానికి తగ్గట్టుగా అక్కడ మీ యొక్క ప్రవర్తనను మార్చుకొని ముందుకు వెళ్తేనే కార్యక్రమం సఫలీకృతం అవుతుంది. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీకు స్వయంగా నియంత్రణ అవసరం. మొదట్లోనే చెప్పాను కదా మీకు రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు అని చెప్పేసి. కాబట్టి మీరు మొదట్లోనే అర్థమైపోయింది మీకు. కాబట్టి మీరు ఏది ఖర్చు పెట్టాలనుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించి ఈ ఖర్చు అవసరమా అని చెప్పేసి అనుకొని అవసరమైతేనే ఖర్చు పెట్టండి. ఎందుకంటే ఆదాయం కంటే ఖర్చు ఎక్కువగా ఉండి తద్వారా మళ్ళీ రుణాలు చేయాల్సిన అవసరం రాకుండా చూసుకోండి. మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందడానికి ఒక ఇరవై ఒక్క రోజులు దుర్గాదేవి ఆరాధన, అట్లాగే ఔదుంబర వృక్షాన్ని నాటి కాపాడడం మంచిది. ఔదుంబర వృక్షం అంటే మాకు అర్థం కాని భాషలో చెప్తే ఎట్లా అండి అనకండి. ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు. మేడి చెట్టు గురుస్వరూపం.
ఎక్కడైనా మనకి దేవాలయం దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం కానీ లేదా దక్షిణామూర్తి వారి దేవాలయం కానీ ఉన్నట్లయితే అక్కడ తప్పనిసరిగా మేడి చెట్టు నాటుతారు. అలా మేడి చెట్టు లేని చోట మీరు ఆ మేడి చెట్టు నాటండి. నాటి దాన్ని సంరక్షించండి. సంరక్షించటం వలన మీకు ఇప్పుడే కాకుండా కేవలం ఈ సంవత్సరమే కాకుండా భవిష్యత్తులో కూడా దాని ప్రయోజనాన్ని ప్రయోజనాన్ని మీరు తప్పకుండా పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మేడి చెట్టు నాటేసి వదిలేసి రాకండి. అది కాస్త పెద్దదయ్యేంత వరకు దాని సంరక్షణ నీరు పోస్తూ దాని చుట్టూ కావలసిన సంరక్షణ ఏర్పరిచి అది కాస్త పెద్దదైందనుకోండి, అది ఎలా వృద్ధి చెందుతోందో అంటే ఎలా పెరుగుతోందో అలాగే మీ యొక్క మేధాశక్తి, మీకు బయట నుంచి సహాయ సహకారాలు అన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి మేడి చెట్టు ఒకటి నాటి దానిని పోషిస్తూ ఉండండి. అట్లాగే ఈ రాశి వారికి అదృష్టవారములు చేసి ఆదివారము, సోమవారము, మంగళవారము. అదృష్ట రత్నము వచ్చేసి ముత్యము కుడి చేతి చూపుడు వేలుకు ధరించాలి, లేదా పగడం ధరించాలి. అది కూడా కుడి చేతి ఈ వేలుకు పెట్టుకోవచ్చు. అదృష్ట వారములు చేసి ఆ అదృష్ట రంగు వచ్చేసి బంగారు రంగు, కాషాయం రంగు. అదృష్ట దిశ వచ్చేసి ఉత్తరము, తూర్పు. శుభం.